Hi friends, welcome back to my channel. ఈరోజు మా ఆదిల్ అడిగాడని చెప్పి వంకాయ టమాటా పచ్చడి చేస్తున్నానండి. ఎప్పుడు మిక్సీలో ఎందుకులే అని చెప్పి వెరైటీగా రోట్లో చేద్దామని చెప్పి రోట్లో చేశానండి. అయితే రోకలైతే లేదండి, రోకల బండ లేదండి, బండ లేదని చెప్పి పప్పు గుత్తుతో చేశానండి. ఎలాగైతేనే బాగా నలిగింది. చాలాసేపు దాంతో యుద్ధం చేశానండి, కానీ నలిగింది ఎట్టకేలకు. ఈలోపు రైస్ కూడా రెడీగా ఉంది, పక్కన పెట్టుకున్నానండి. ఈ నలిగిపోయిన దాన్ని బాక్స్లో కొంచెం తీసేసి రోకల్లోనే కొంచెం ఉంచుతాను అనమాట పచ్చడి. సో రైస్ కొంచెం అందులో వేసుకున్నాను. మా వాడు నెయ్యి కూడా వేయమ్మ బాగుంటుంది అన్నాడని చెప్పి ఆ వేడి వేడి అన్నంలో కొంచెం నెయ్యి కూడా వేసాను. సో చాలా బాగుందండి, రెండు కలిపాను. మా వాడికి అయితే ఫస్ట్ ముద్ద వాడికే పెట్టాను, ఎందుకంటే వాడే అడిగాడు కాబట్టి. ఎప్పుడు రెడీ అవుతే తిందామా అని అదిగో నా దగ్గర ఎదురు చూస్తున్నాడు రోకల దగ్గర. సో వాడికే పెట్టాను ఫస్ట్ ముద్ద. నచ్చింది అంటున్నాడు అండి, చాలా బాగుందమ్మా అన్నాడు. ఫస్ట్ టైం కదా రోకల్లో తినడం, బాగుంది అన్నాడు. పక్కనే మా పాప కూడా ఉందండి ఆతిఫా. సో తనకు కూడా ఒక ముద్ద పెట్టాను, తనకు కూడా నచ్చిందంట. మీరు కూడా ఎప్పుడైనా రోకలు ఉంటే కనుక అందులో పచ్చడి చేసుకుని తినండి. Please like and subscribe my channel. Thank you.